ఒక నినాదంతో మనం ఇక్కడ పోరాటం పెట్టుకున్నాం. తిమ్మమ్మ మాయమ్మ మర్రిమాను మాదమ్మ ఖబర్దార్ ఖబర్దార్ అని చెప్పేసి ఆ నినాదంతో వచ్చినటువంటి వాళ్ళందరినీ తరిమి కొట్టి ఈరోజు తిమ్మమ్మ మన అమ్మైంది, ఈ యొక్క ప్రదేశం కూడా మన సొంతమైంది. దాని తర్వాత కొంతమంది పెద్దలు వచ్చేసి ఇక్కడ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా, ఎందుకంటే కొన్ని కుట్ర శక్తులు ఈ యొక్క మర్రిమాను బేస్ చేసుకుని కొంతమంది నాయకులుగా ఎదుగుతున్నారు, సర్పంచులుగా ఎదుగుతున్నారు, దాని తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీలు అవుతున్నారు అనేటువంటి ఒక కుట్రతో ఈ తిమ్మమ్మను, ఈ యొక్క మర్రిమాను, ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి ఈ యొక్క ప్రదేశాన్ని మన నుంచి, మన బలిజల నుంచి దూరం చేయాలని చెప్పేసి కుట్ర చేస్తే మనం తిరగబడి పోరాటం చేసి మన కదిర్లో ఉన్నటువంటి ఆర్పిఎఫ్ నాయకులు లక్ష్మణ కావచ్చు, రమేష్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చౌదరి గారు కావచ్చు, దాని తర్వాత అరవింద్ గారు కావచ్చు, మన వాళ్ళంతా కూడా పోరాటం చేసి కర్ణాటక నుంచి రప్పించినాం మనం ఆర్పిఎఫ్ వాళ్ళను, తమిళనాడు నుంచి రప్పించినాం. ఒక వారం పది రోజుల పాటు పోరాటం జరిగితే తోక ముడుచుకొని పారిపోయినారు. ఆ రోజు నేను చెప్పడం జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి మన లేపాక్షన్న గారు కావచ్చు, ఈ యొక్క తిమ్మమ్మ ఆదాయ ఆలయం యొక్క సభ్యులకు కావచ్చు, వీళ్ళందరికీ ఏంటంటే ఇక్కడ రాయల వారి యొక్క విగ్రహం అనేది ఆవిష్కరణ జరగాలని చెప్పేసి చెప్పితే అది ఇన్ని రోజులకు సాకారమైన సంతోషం. ఫైనల్ గా ఇక్కడ సాకారమైన దానికి ఈ యొక్క నంబుల పూలకుంట ఈ తిమ్మమ్మ మర్రిమాన్లో ఉన్నటువంటి బలిజ కుటుంబీకుల యొక్క వాళ్ళ యొక్క పరిశ్రమ, వాళ్ళ యొక్క దీక్ష, వాళ్ళ యొక్క కసి ఈ యొక్క విగ్రహావిష్కరణ అనేది. ఇంకా మీదట ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు కొన్ని ఊర్లలో ఉన్నటువంటి యావత్తు మంది బలిజ కులస్తులందరూ కూడా రాయల వారి యొక్క విగ్రహం దగ్గర ప్రతి ఒక్క జయంతికి, వర్ధంతికి, దాని తర్వాత పట్టాభిషేకానికి ఒక్కటయ్యి భవిష్యత్తులో వచ్చేసి మన భావి తరాల వాళ్ళందరికీ ఒక మార్గదర్శకంగా మా కుల పెద్దలు మా వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ రాయలవారి విగ్రహం ఆవిష్కరణ చేసినారు. చాలా గొప్ప విషయం. ఆ విగ్రహం అనేది ఉండడం వల్ల మా మధ్యలో ఐక్యత పెరిగిందని చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ తిమ్మమ్మ మర్రిమాన్లో దగ్గరలో ఉన్నటువంటి మన బలిజ కుటుంబీకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు యావత్ బలిజ, కాపు, తెలగ, ఒంటరి, మున్నూరు కాపు, కర్ణాటకలో ఉన్నటువంటి బలిజ కావచ్చు, దాని తర్వాత తమిళనాడులో ఉన్నటువంటి గౌరవ బలిజ కావచ్చు, వీళ్ళందరి కోసం దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి దాదాపు పది కోట్ల మంది కోసం ఒక నెట్వర్క్ సిద్ధం చేస్తున్నాం, ఒక వ్యవస్థను సిద్ధం చేస్తున్నాం.
దాని తర్వాత ఎక్కడ ఎవరు పోయినా కానీ, ఏ ఇబ్బంది జరిగినా కానీ వాళ్ళందరి కోసం స్పందించేలా ఒక వ్యవస్థ అనేది తయారు చేసుకుంటున్నాం మనం. దాంట్లో భాగంగానే రాయల వారి యొక్క విగ్రహావిష్కరణలు ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క మండల కేంద్రంలో ఉండాలన్నటువంటి బలిజ కుటుంబీకుల ఆశ ఈ మధ్య వచ్చేసి నెరవేర్చడం చాలా సంతోషంగా ఉంది. దాని తర్వాత శ్రీకృష్ణ దేవరాయలు అనేటువంటి విషయం ఎంత గొప్పది అంటే బాగా తెలుసుకోండి మీరందరూ. ఎందుకంటే వీడియోల మాధ్యమంగా దాదాపు కొన్ని లక్షల మందికి మెసేజ్ చేరుతుంది కాబట్టి వాళ్ళందరూ కూడా వినండి బాగా. ఏంటంటే రాయల వారు అంటే దాదాపు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర అది. రాయల వారే లేకుంటే అసలు ధర్మమే లేదు దక్షిణ భారతదేశంలో. బహుమనీలంతా ఇక్కడ దక్షిణ భారతదేశంలో కొల్లగొట్టి, గుళ్ళు గోపురాలన్నీ కూలగొట్టి, నిధులను దోచుకెళ్లి, దాని తర్వాత మన వాళ్ళ యొక్క మతాలన్నింటినీ మార్చుతూ, ఆడవాళ్ళను వాళ్ళపైన వచ్చేసి పైశాచికత్వాన్ని ప్రదర్శిస్తూ, అడ్డొచ్చినటువంటి మగవాళ్ళందరినీ నరుక్కుంటూ పోతా ఉంటే ఒక సామ్రాజ్య స్థాపన జరిగింది. అదే విజయనగర మహాసామ్రాజ్యం. హరిహర బుక్కరాయలు ఆ యొక్క సామ్రాజ్య స్థాపన చేసినారు. దాని తర్వాత అదే యొక్క విజయనగర సామ్రాజ్యంలో పుట్టినటువంటి వీర బలిజ కుల తిలకం మన శ్రీకృష్ణదేవరాయలు. ఆ సామ్రాజ్యాన్ని కటక్ నుంచి కన్యాకుమారి వరకు విస్తరించి లెక్కలేనటువంటి గుళ్ళన్నీ గోపురాలన్నీ కట్టి ధర్మాన్ని రక్షించి, దాని తర్వాత ఎన్నో చెరువులు, లెక్కలేనటువంటి చెరువులు ఉన్నటువంటి పెద్ద పెద్ద చెరువులన్నీ తవ్వించి వ్యవసాయానికి ఆధారభూతులై సాహిత్యాన్ని, కళలను పోషించి యుద్ధంలో ఓటమి లేనటువంటి ఘనమైనటువంటి చరిత్రను సాధించి రోడ్ల పైన బంగారు రాసులుగా వచ్చేసి స్వర్ణ రాసులు, మణిమయ రత్న ఖచ్చితమైనటువంటి స్వర్ణము, దాని తర్వాత నవరత్నాలన్నీ రోడ్ల మీద పోయించి అమ్మించినటువంటి ఘనమైనటువంటి చరిత్ర ప్రపంచంలో రోమ్ చరిత్ర గురించి చెప్పుకుంటాం. రోమ్ చరిత్ర ఏమీ లేదయ్యా, ఒక్కసారి మీరు హంపీకి వెళ్తే దాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఏంది రాయల వారి చరిత్ర, ఏంది విజయనగర సామ్రాజ్యం అనేది. అంతటి ఘనమైనటువంటి చరిత్రను సృష్టించినటువంటి మహానుభావుడు శ్రీ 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 కృష్ణదేవరాయల వారు. మరి అలాంటి మహానుభావుడు ఈ కులంలో పుట్టినాడు, లెక్కలేనటువంటి యుద్ధాలన్నీ చేసినాడు. దాని తర్వాత